అవునరా?
రాలేదు. నువ్వు రాకముందే ఉన్నా ఫోన్ వచ్చింది.
నువ్వు రాకుండా?
నువ్వు వచ్చినాకే, అదే నువ్వు వచ్చేసరికి దాంట్లో మిస్ కాల్ ఉన్నాయి ఉంది. Hi everyone. తానిన్న నానిన్న.
హాయ్, బాగున్నారు అందరూ?
తానిన్న నాని నినా నిన్న నాని నిని. మనం చేస్తే మనకే సిగ్గుచేటు అంటావా?
మనం మద్రాసు అవడం కాబట్టి ఆ లాంగ్వేజ్ వేరు మరి. వాళ్ళు తమిళ్ తమిళ్ మాట్లాడుతుంది వాళ్ళు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్.
నీకే నోటిఫికేషన్ రాలేదు. నీకే నోటిఫికేషన్ రాలేదు.
వచ్చింది.
వచ్చిందా? నువ్వేం పంపించి లైక్ చేసింది?
ఏం చేయలే, నేల లోపలికి.
కామెంట్ చేయండి అయ్యా బాబు.
చాలా రోజులు ఏంది దెబ్బ అయిపోయింది బ్రదర్ ఛానల్కి.
నాది రీఛార్జ్ అయిపోయింది తెలుసా?
ఇంకోటి ఒకటి ఉందిగా.
దాన్నే వాడుతున్నా. టీవీ రీఛార్జ్ కూడా అయిపోయింది. లైక్ చేయండి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ ఫ్రెండ్స్. ఆడవాళ్ళని దించాలి తప్పదేక.
ఇప్పుడు దిగు.
లేడీ సింగం దింపాలి అంటున్నా.
వస్తారు వస్తారు, కష్టపడితే వస్తారు కానీ ఆడకెళ్తారు. మన కష్టానికి ఫలితం రాకుండా పోదు. కానీ జనవరి 10న బిందుది. నువ్వు చెప్పలేదు ఎక్కడి నుంచి చిన్న కామెంట్. మేమైతే కాశ్మీర్ నుంచి. ఎవరు కామెంట్ చేయట్లేదంటే మ్యాక్సిమం కొత్త వాళ్ళే ఉంటారు. ఏందా? చక్రాలు ఉన్నారంటే ఇంటికాడ.
అవును.
తెలియదు. కామెంట్ చేయండి అయ్యా బాబు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి, లైవ్లో ఉండకుండా.
జనాలు రావట్లేదు యూట్యూబ్.
పంపుతల్లా.
పంపట్లా మరి. వచ్చిన వాళ్ళు నలుగురు కొత్త వాళ్ళు తెలియకపోతే ఏం చేస్తారు వాళ్ళు పాపం?
తెలిసేదేముంది,
ఆ,
23 సబ్స్క్రైబర్లా ఎంత ఎన్ని సబ్స్క్రైబర్లు ఉండే అంట రజియా.
ఆ, ఆ.
సరే అక్క నా ఛానల్లో కూడా ఉండి సబ్స్క్రైబ్. అది హర్ష వచ్చాడుగా. హాయ్ హర్ష.
హర్ష తమ్ముడు 5 మినిట్స్లో వస్తా అంట. ఓకే, తినేసి. ఓకే ఓకే. ఊర్మా.
ముందు ఇప్పుడు మన లైఫ్ వచ్చి గుర్తుందిగా.
ఓకే.
ఆఫ్ చేసావు దాన్ని. Restart couples
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేసి లైక్ చేస్తే చాలా బాగుంటుంది.
మా ఛానల్.
ఎక్కడో Jammu---kashmir నుంచి లైవ్ చేస్తున్నాం బ్రదర్. మా ఫ్యామిలీ చేస్తూ ఉంటుంది లైవ్. ఎవరు సపోర్ట్ ఇవ్వట్లేదు, బాధాకర అంశం అదే. ఇదే యూట్యూబ్ కూడా టాలెంట్ వాలెంట్ కాదు, ఎవరైతే డబ్బులు బాగా సంపాదిస్తారో వాళ్ళకే కోఆపరేషన్ చేసిద్ది, మన లాంటి వాళ్ళకి అది చేయదు. ఓకే, పర్లేదు, అయినా కానీ మనం కష్టపడతానే ఉందాం. అందరూ తిన్నారా, బాగున్నారా? మాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తెనాలి బ్రదర్. నా ఉద్యోగరీత్యా నేను ఇక్కడ జమ్మూలో ఉంటాను, విత్ ఫ్యామిలీతో పాటు ఉంటాను బ్రదర్. నా గురించి చిన్న ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ వచ్చేసేసి లైక్ ఇచ్చేసేసి ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్, కొత్తగా చూస్తున్న వాళ్ళు. Army related videos, funny videos, couples videos చేస్తూ ఉంటాం బ్రదర్ మేము. కొంచెం అనుకుంటారా వీడేంది పద్దాక ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు తెలియదులే, కానీ వీడేంది లైవ్ ముందు అన్నం తింటున్నాడు, టైం లేక తింటున్నాను బ్రదర్. మళ్ళీ వెళ్ళాలి నేను 4 గంటలకు, అందుకే ఎవరన్నా చిన్న కామెంట్ పెడితే చాలా ఆనందపడతాం.
ఒకసారి ఆ పిల్లతో మాట్లాడితే కానీ,
ఏ పిల్లతో?
అనిత సిస్టర్తోనే మాట్లాడితేనే కానీ అంటున్నాను. అనిత సిస్టర్ వచ్చేసింది. Good evening sister. ఇదేంటి మోనిటైజ్ అయిపోయినా కానీ వ్యూస్ రావడం లేదు, what happen? మీకే ఫోన్ చేద్దాం అనుకుంటున్నా నేను. ఆపేసి తిన్నారా సిస్టర్? 1 మంత్ చూడు అన్నయ్య. తిన్నా. 1 మంత్ చూడాలంట.
అనిత సిస్టర్కి అయితే పెట్టి పెట్టతారు, తప్ప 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 చెప్తారు.
ఓసారి ప్రమోట్ చేసి సిస్టర్ మా ఛానల్ కూడా, మీ పేరు చెప్పుకుంటాం. తింటున్నా సిస్టర్. లైవ్ పెట్టినప్పుడు మన ఛానల్ గురించి కొంచెం ప్రమోట్ చేయండి సిస్టర్. చేస్తాను అన్నయ్య. Thank you అమ్మా. మంటూ భాషా బావ బాగున్నారా? అలాగే వెళ్ళావు, అది కూడా తినేసా. బాగున్నారు అన్నయ్య. ఓకే. ఇంకా సిస్టర్, సార్ సిస్టర్ లైవ్ పెడితే లైవ్లోకి వెళ్ళి ఒకసారి చెప్పిద్ది అందరికి.
నేను వెళ్ళి లైక్ ఇచ్చేస్తా అంతమందిలో అంత వీడిలో నన్ను ఏడా. ఫస్ట్ వెళ్తే వచ్చానని తెలిసిద్ది, లేకపోతే ఇంక తర్వాత కష్టమే.
కష్టమే.
అందుకే లైక్ ఇచ్చేసి వస్తా. అంతేగా అంత సిస్టర్, ఫస్ట్ వస్తే కనపడ్డట్టు, లేకపోతే మధ్యలో ఒత్తిడిలో వచ్చామంటే కనపడిన కూడా కనపడము.
అంతమంది 250 మందిలో 300 మందిలో.
అంతే, సమస్య లేదు. జ్వరం తగ్గింది అన్నయ్య?
తగ్గిందమ్మా, తగ్గింది. డ్యూటీకి వెళ్ళాను. జ్వరాలు వచ్చిన డ్యూటీ లాగా వేడ.
ఎవరు చేసుకున్న దానికి వాళ్ళు. అవును సిస్.
అవును, నేను అదే చెప్తున్నా అన్నయ్యకి, వెళ్ళు అంటే వెళ్తాను, గిఫ్ట్ అని నిన్ను సబ్ చేసుకున్నారని అర్థం.
గిఫ్ట్ గిఫ్ట్ ఎందుకురా బాబు, మళ్ళీ గిఫ్ట్లు వద్దు మాకు వద్దా?
Veera official
Veera official like done, okay, thank you brother.
like done.
Veera ఎక్కడి నుంచి? వీరా అఫీషియల్స్ బాగున్నారు బ్రదర్, ఎక్కడి నుంచి? తిన్నారా బ్రదర్?
హాయ్ పూజ, బావా తిన్నావా?
హే పూజ, తింటున్నాను.
ఓయమ్మ,
ఇన్స్టా ఐడి ఇచ్చే ఒక్కసారి రిప్లై ఇచ్చావా దొంగ?
నేను మెసేజ్ చేసినా కూడా రిప్లై ఇవ్వలేదు. నేను సిస్టర్ నీ అని మెసేజ్ పెట్టి ఆ పిల్ల మనల్ని
ఏదో టైం పాస్కి వచ్చింది.
ఫాలో చేయలే. తిన్నావా పూజ? బాగున్నావా? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్ కామెంట్ చేయండి అయ్యా బాబు.
ఏంది? బావా తిన్నావా?
బాగున్నావా బావా?
తిన్నాను బావా, thank you so మచ్.
నువ్వు బావా అనగాకలే మళ్ళీ పాపం
నువ్వెందుకని రిప్లై ఇవ్వట్లేదు? వై? నీకోసం నేను అన్నం తింటాం మానేసాడు.
అనుకో బాక, ఇప్పుడే తిన్నాడు.
అన్ని రోజులు ఉండలేక తిన్నాను లేమే. మంచిగా ఇంకా
కావాలా నీళ్ళు? తిన్నావా పూజ? ఏం చేస్తున్నావు?
చేస్తా.
హాయ్ పవన్. హాయ్ అక్క అన్న, తిన్నావా?
హాయ్ పవన్,
తిన్నాం తిన్నాం పవన్, నువ్వు తిన్నావా? నిన్నటి రజీ అడుగుతుంది ఏం పవన్ రావట్లేదు అక్క లైవ్ కని. ఒరే దొంగ, అమ్మో
ఇన్నాళ్ళు బట్టి చూడలేదు నువ్వు.
చూసి ఉండదులే. తిన్నావా తమ్ముడు పవన్?
ఎవరు అనుకుని ఉండిద్దేమో. ఫోటోలు ఉన్నాయి మన ఇద్దరి. దీంట్లో నల్లగాను వాడు తెల్లగా ఉండా నేను.
బావా న్యూ డ్రెస్ సూపర్ సూపర్. లేదు అక్క.
ఇదొక hi Ram bro, T shirt change చేసుకుంటా నాకు.
ఏంది ర్యామ్ సూపర్ చాట్ తీసుకోనగానే వెళ్ళిపోయావు? అది మీ ఇష్టం, తీసుకుంటే తీసుకున్నారు, లేకపోతే లేదులే, ఉండు లైవ్లో, ఓకేనా?
ఇంకేంటి, తిన్నావా తమ్ముడు? రామ్ తిన్నావా? ఏయ్ మా ఆయన పొలంలో మొలకలు వచ్చాయి. ఓహో నెట్ రావట్లేదా? Okay okay okay, no problem. మీకు ఇష్టమైతేనే తీసుకోండి. ఎవరైనా సూపర్ చాట్ అడిగి తెలిపోతున్నారు కదా,
వెళ్ళిపోతున్నారు.
ఇష్టమైతేనే తీసుకోండి, లేదంటే పర్లేదులే, లైవ్లో నుంచి వెళ్ళొద్దులే. కానీ మీ అభిమానం చూపిస్తా ఉండండి అంతే, మాకేం వద్దు.
తీసుకుంటే విషయం పెద్ద విషయం లేదు.
అంతే కదా, అది అలా తెలియదుగా. ట్రైన్లో ఉన్న రాయచోటి వెళ్తున్నా. Okay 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 okay.
మీరు తీసుకున్న ఒక 40 రూపాయలు 30 రూపాయలు సూపర్ చాట్తో మనమేమి పెద్ద కోటీశ్వరులు అయితే కాము బ్రదర్. ఏంటంటే విషయం ఏంటంటే ఇంప్రెషన్ అనేది పెరిగిద్ది. అరే ఏళ్ళ లైవ్లో కూడా జనాలు ఉండారు, ఇంట్రెస్ట్గా ఉండిద్ది సూపర్ అన్న ఉద్దేశం వస్తుందనే కానీ లేకపోతే మాకు డబ్బులు లేవని కాదు, డబ్బులు అనేవి ప్రతి ఒక్కరికి అవసరమే.
అందుకోసం తీసుకోమంటున్నా అన్న ఉద్దేశంతోనే, లేక మాకు డబ్బులు లేక కాదు.
కాకపోతే మన అన్న వాళ్ళని నేనైతే అడగను, నాకు సిగ్గు. ఎందుకంటే నేను ఉద్యోగం చేస్తా.
ఏం తప్పేముంది దాంట్లో? అది
పూజ డార్లింగ్ ఎక్కడా నువ్వు?
నీకుంటా వంట సెండ్ చేయి.
ఎవరన్నది?
డేటా కనెక్ట్ కావట్లేదు.
Data connect. Okay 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 పర్లేదు, దానికి రీజన్ చెప్పాను జస్ట్ ఓన్లీ.
పర్లేదు పర్లేదులే. తిన్నావా తమ్ముడు?
ఇంకా రా చెప్పు. లైవ్లో 4 మెంబర్స్ ఉన్నారు, లైక్ ఇచ్చేసి కామెంట్ చేయండి బ్రదర్.
పూజ ఎక్కడా? పూజ కోసం డ్రెస్ చేంజ్ చేసుకున్నాడు వెళ్ళి.
కాదు కాదు వచ్చేసి వీళ్ళకి ఈ రకం తల్లిదండ్రులు నాకు కాపాడుతుంది, కాపాడమనరా. ఒకసారి హైప్ అందుకుందనుకో ఎప్పుడు పెట్టినా కానీ వస్తాయి.
ఇంకా స్టార్ట్ అయినట్టే. అవును.
ఆ హైప్ అనేది క్రియేట్ చేసుకోవాలి, మనం పెడతా ఉండాలి. నెల రోజులు అందదు అప్పుడు అనిత ఆ పిల్లకి వచ్చి ఉండు మోనిటైజ్ అయిపోయినాక 4 సంవత్సరాలు పట్టుకున్నాం దానికి. దాన్ని కూడా కాన్సన్ట్రేషన్ చేసి వస్తాయి దాని మీద కూడా.
తెలియక
నువ్వు పిక్ లైవ్లు పెట్టమే,
ఒక్కదాని వల్లే కావట్లా.
దీన్ని నేను చూసుకుంటాగా, వీడియోలు నేను వేస్తున్నా దీంట్లో. కొద్దిసేపు నువ్వు నాకేం లేదు అట్లా వీడియో తీసేటప్పుడు ఉన్నావు అనుకో, నేను ఒక్కనే చేశాను అది. ఏది మొన్నటి వీడియో ఒక్కనే తీసానా? ఒక్కడేనా అందే?
అనుకుంటా. ఏ వీడియో?
అందుకే రాలా.
నన్ను వీడియో వేసాను చూసా, ఫుల్ వీడియో BSF 40% అనేది. నువ్వు ఉండవా?
ఇప్పుడు వేసా
నువ్వు లేవా?
ఉండ.
ఇద్దరు ఉన్నావా? ఏం మాట్లాడుతున్నావా?
మైదాపిండి.
నెల్లూరు వనితలు.
ఇప్పుడు అమ్మ కూతురు లైవ్ ఉంది.
ఏడన్నా నా బొంద, నేను ఒక్కడిని తీసాను కాబట్టి రాలేదు. అయ్యి ఎదురు పెట్టుకుని తీసేసాగా, ఏడే కూర్చుని తీసాను.
అవును.
రే ఎవడు వచ్చింది రే? ఇటు రండి, ఇటు వచ్చాలని రోడి.
రోమి
అలా పలకరు. పొద్దున బొమ్మలు పోయింది చూడరాడా? ఏం చేసా? పని ఎత్తుకొచ్చి కొనుక్కోరా చాలులే.
ఇంట్లో ఉండరాళ్ళు పొద్దా ఆటలు. మళ్ళీ వాళ్ళ గ్యాకేసి మా మమ్మీని అడుగుతుర్రా అని గ్యాకేసింది.
నాకులాగే నీలాకాశం
ఎన్ని తెచ్చింది చూడండి. మొహం చూద్దాం ఎట్ట నిద్ర వచ్చి చిన్నగా చిన్న కళ్ళు అయిపోతుంది.
పీకుపోయింది. చిన్న ఉందా మధ్యాహ్నం?
కొంచెం దోశలు ఇప్పుడు అనుకుందాం.
మొహం అటు రాసుకుని వచ్చి పడుకో, నిద్ర వస్తుంది నాకు. పోనీ నీకు అలవాటు అయిపోయింది కొన్ని రోజులు.
ఏది
తలకాయ ఇటు వచ్చేసి కాళ్ళు మొహం మీదకి దాంట్లో
లేదులే, దాంట్లో ఒకరు ఉంది.
రారే కాయ
బాయ్.
ఏంటి పిలిచావు?
రైట్ రా.
ఇంకా రారా బ్రదరా? దరిద్రం.
పడుకో పడుకో పడుకో.
హాయ్ డార్లింగ్, చెప్పు ఏంటి సంగతులు?
ఇప్పుడు దాకా వెయిట్ చేసినట్టుందాడా ఇన్స్టాలో.
ఇప్పుడు
డోర్ తీసినప్పుడే
ఫుల్ బిజీ అయిపోయావు. ఇన్స్టాలో ఎందుకు రిప్లై లేదు? నువ్వు ఐడి పెట్టావు అనుష అనేది, వెంటనే నేను పెట్టాను. అక్కకు తెలియకుండా పెట్టాను నేను ఈ మెసేజ్.
ముందు టాబ్లెట్లు వేసుకో.
Two members watching.
ఏంది ఇది?
My తలుపు తీయు.
హాయ్ హాయ్ తప్పితే ఇంకేం రాదా?
పవన్ ఉన్నావా?
व्यक्तीस आपण कॉल केलेला आहे ती सध्या इतर कोणाशी बोलत आहे.
ఆఖరి बस हो गया, बंद करके जा.
आपण प्रतीक्षा करू शकता किंवा नंतर पुन्हा प्रयत्न करू शकता.
मनीष भैया
ఏ మనీష్ భయ్యా?
आप
హాయ్ పూజ
आप लोग कितना बजे पहुंचा?
అక్క, చెప్పు అక్క. తిన్నావా పవన్? ఏంటి విషయాలు?
कब तक है?
రావట్లేదు ఈ మధ్య, రావడమే మానేసినట్టున్నారు.
सुबह से खाना कब खाएंगे यार? गाड़ी गया नहीं। तब तक क्या करें? उनको तो रिलीव करना पड़ेगा अभी।
కామెంట్ చేయండి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు ప్లీజ్.
अरे उनको रिलीव करना पड़ेगा, जाएंगे कैसे, वो बात है ना यार।
ठंडा में है, ठंडा टीसीपी में आप लोग कितना दूर पड़ता है वो?
हाँ।
हाँ, ये लोग मेरे सामने 2 बजे पहुंचा सर उधर क्यूआरटी रूम में।
हाँ, वही तो अभी वो वहाँ पहुंचा, लेकिन उनको पता है ना 1 बजे से पहले नहीं आ पाएगा, इसलिए वो अभी आराम में है।
हाँ।
ठीक है।
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి అయ్యా. దీనికి పిచ్చెక్కింది దీనికి.
ఏయ్, చూడరా. ఏంది రాజా? అరే ఇట్రా నువ్వు.
హాయ్ పూజ, పూజ పూజ హాయ్ హాయ్ అని పెడుతుంది చూడు. నువ్వు అట్లా
హాయ్ హాయ్, ఇంకేం లేదా సమాధానం పూజ?
వెళ్ళి పడుకోపోలే. 5 o'clock station.
बहती हवा की सागो उड़ती पतंग का सागो कहाँ गया था ढूंढो। ఇన్స్టాలోకి రా, ఇన్స్టాలోకి రా మరి ఏం మాట్లాడిపోతే. ఓకే పెట్టు మరి.
మనకి.